నేను ఊహించని ఎన్నో అద్భుతాలు నా కెరీర్లో జరిగాయి. దర్శకుడిగా 25 ఏళ్ల జర్నీ చాలా ఆనందాన్ని ఇచ్చింది. నన్ను ఇంత గొప్పగా ఆదరించిన ప్రేక్షకులకు, మీడియాకి, ఎంతగానో సపోర్ట్ చేసిన నిర్మాతలకు, నటీనటులకు, టెక్నీషియన్స్కు అందరికీ కృతజ్ఞతలు అన్నారు బ్లాక్ బస్టర్ డైరెక్టర్ Srinu Vaitla. నీకోసం చిత్రంతో దర్శకుడిగా పరిచయం అయ్యారు Srinu Vaitla. మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించిన ఈ చిత్రం అందరి ప్రశంసలు అందుకొని ఘన విజయాన్ని సాధించింది. 7 నంది అవార్డులు సొంతం చేసుకున్న ఈ చిత్రం 25 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా డైరెక్టర్ Srinu Vaitla విలేకరుల సమావేశంలో తన జర్నీ గురించి పలు ఆసక్తికరమైన విశేషాల్ని పంచుకున్నారు. దర్శకుడిగా 25 ఏళ్ల జర్నీ ఎలా అనిపిస్తోంది అని అడగ్గా చాలా చాలా ఆనందంగా ఉంది. డైరెక్టర్ కావాలని నా చిన్నప్పటి నుంచి కోరిక. చిన్న వయసులోనే సినిమాల కోసం చెన్నై వెళ్ళాను. డైరెక్టర్ కావాలనే ఫ్యాషన్, ఇంట్రెస్ట్ ఉంది తప్ప 25 ఏళ్ళు దర్శకుడిగా ఉంటానని నిజంగా ఆ రోజు ఊహించలేదు. నేను ఊహించని ఎన్నో అద్భుతాలు నా కెరీర్లో జరిగాయి. ఇది బ్యూటిఫుల్ జర్నీ. నన్ను దర్శకుడిగా ఆదరించి ఈ 25వ సంవత్సరంలో కూడా విశ్వం లాంటి మంచి సక్సెస్ ఇచ్చిన ఆడియన్స్కి, మీడియాకి, నాకు సపోర్ట్గా నిలిచిన ప్రొడ్యూసర్స్, నటీనటులు అందరికీ ధన్యవాదాలు. ఇక 25 ఏళ్ల జర్నీలో ఇంకా సాధించాల్సిన లక్ష్యం ఏదైనా మిగిలిందా అని అడగ్గా, టు బీ ఫ్రాంక్ 25 ఏళ్ళు అయిందని అంటున్నారు, కానీ నేను నమ్మలేకపోతున్నాను. నిన్న మొన్నలానే ఉంది నాకు. అనుభవంతో పాటు నాలో ఫ్యాషన్ ఇంకా పెరుగుతోంది. నేను సాధించింది ఎక్కువ అని అనుకోను. ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలనే కోరిక బలంగా ఉంది. ఇంకా చాలా తీయాలని ఉంది. తర్వాత నీకోసం సినిమా జర్నీ గురించి కూడా చెప్పారు. నా తొలి సినిమా ఆగిపోవడంతో డిసప్పాయింట్ అయ్యాను. రవితేజ నా ఫ్రెండ్. ఆ టైంలో నన్ను బాగా ఎంకరేజ్ చేశారు. నా టాలెంట్పై తనకి చాలా నమ్మకం. అప్పుడు ఓ కథ రాసుకొని తక్కువ బడ్జెట్లో చేయాలని అనుకున్నాను. కొంతమంది కొత్త నిర్మాతలు వచ్చారు. అలా నీకోసం సినిమా స్టార్ట్ చేశాం. అప్పుడు కూడా కొన్ని కారణాల వలన సినిమా కొంతకాలం ఆగింది. రవితేజ ప్రోత్సాహంతో ఆ సినిమాని ఫినిష్ చేశాను. ఫస్ట్ కాపీ నాగార్జున గారు చూశారు. ఆయనకి బాగా నచ్చింది. నాకు డైరెక్షన్ ఆఫర్ కూడా చేశారు. ఈనాడు రామోజీరావు గారు సినిమాని చూశారు. ఆయనకి చాలా నచ్చింది. ఆయన సినిమాని అవుట్ రేట్కి కొనేశారు. ఆయనే ప్రొడ్యూసర్లా అందరికీ సెటిల్ చేసి సినిమాని తీసుకొని రిలీజ్ చేశారు. నిజంగా రామోజీరావు గారి వలనే ఆ సినిమా రిలీజ్ అయింది. ఆయన చాలా మంచి రిలీజ్ ఇచ్చారు. ఒక మంచి సినిమా ఆగకూడదనే ఉద్దేశంతో తీసుకున్నానని, నాకు వారి బ్యానర్లో సినిమా ఇస్తానని రిలీజ్కి ముందే ఆయన నాకు చెప్పారు. ఆ బడ్జెట్కి సినిమా రీజనబుల్ ఆడింది. మొత్తం ఆ సినిమాకి 7 నంది అవార్డ్స్ రావడం చాలా ఆనందంగా అనిపించింది. రామోజీరావు గారు చెప్పినట్లే నాకు వారి బ్యానర్లో ఆనందం సినిమా ఇచ్చారు. ఈ సందర్భంగా రామోజీరావు గారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రవితేజ గురించి చెప్పినప్పుడు Raviteja very talented. అప్పటికే ఆయన సింధూరం సినిమా చేశారు. తన టాలెంట్పై నాకు బాగా నమ్మకం ఉంది. ఆ కథకు తనే హీరో అనుకున్నాను. తనకి కూడా నాపై అదే అభిప్రాయం ఉంది. ఇద్దరం కలిసి కష్టపడి ఆ సినిమా చేశాం. ఆ సినిమా మోస్ట్ మెమరబుల్ మూమెంట్ గురించి చెప్తూ నాగార్జున గారు డైరెక్షన్ ఆఫర్ చేయడం, రామోజీరావు గారికి సినిమా నచ్చడం, ఆయన రిలీజ్ చేయడం, అన్ని అవార్డ్స్ రావడం, ఇవన్నీ మెమరబుల్ మూమెంట్స్. మరి టాప్ 5 మూవీస్ అంటే ఆనందం, వెంకీ, రెడీ, దూకుడు, ఢీ అని చెప్పాడు. ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ గురించి చెప్తూ విశ్వం ద్వారా ఆడియన్స్ మంచి రిలీఫ్ ఇచ్చారు. ఇప్పుడు రాబోయే సినిమా ప్రేక్షకులు నా నుంచి ఎలాంటి ఎంటర్టైన్మెంట్ని కోరుకుంటున్నారో ఆ వినోదం ఉంటూనే ఒక ఫ్రెష్ ఐడియాతో ఉంటుంది. ఆ ఫ్రెష్ ఐడియాని ఫుల్ లెంత్ ఎంటర్టైన్మెంట్తో చెప్పబోతున్నాం. ఇది చాలా పెద్ద హిట్ అవుతుందనే నమ్మకం ఉంది. కథ 70% రెడీ అయిపోయింది. త్వరలోనే ప్రాజెక్ట్ని అనౌన్స్ చేస్తాం. ఇక లాస్ట్కి సీక్వెల్ గురించి అడిగితే సీక్వెల్ అంటే వెంకీ గురించే ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆడియన్స్ కూడా కోరుకుంటున్నారు వెంకీకి సీక్వెల్ చేయాలనే ఆలోచన ఉంది. Politikos Vinodam ఛానల్ తరఫున TFIలో 25 ఏళ్లు పూర్తి చేసుకున్నందుకు ప్రత్యేక శుభాకాంక్షలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.